Hello, welcome to Kanakadurga dairy farm అండి. ఈ వీడియో మొదటిగా చూస్తున్న ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం సల్మాన్ బాయ్ దగ్గర ఉన్నాం. ఇది అడ్రస్ వచ్చేసి పెద్దపులి నాగారం విలేజ్, రంగారెడ్డి డిస్టిక్, మహేశ్వరం మండలం అండి. ఇక్కడ డైరీకి సంబంధించిన టూల్స్ మొత్తం అండి, అంటే రబ్బర్ మ్యాట్లు, మనకి పేడ తీసుకోవడానికి పారలు, క్యాన్లు, మిల్క్ క్యాన్లు, తాళ్ళు అన్ని దొరుకుతాయండి. ఒకసారి సల్మాన్ బాయ్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
నమస్తే. చెప్పనా, ఇప్పుడు మన దగ్గర డైరీకి సంబంధించి ఏమేమి వస్తువులు దొరుకుతాయి చెప్పు.
మా దగ్గర డైరీకి సంబంధించి A to Z items, అంటే ఒక చిన్న ముక్కుకు పెట్టే చిగ్మర్ నుంచి పెండ తీసే పార నుంచి కిందేసే మ్యాట్ల వరకు చిన్న నుంచి పెద్ద ఐటమ్ అన్ని దొరుకుతాయి. ఫస్ట్ అయితే మ్యాట్లు చూడండి, ఇవి వచ్చేసి మనకి 2 సైజెస్ ఉన్నాయి, రెండు వేరియంట్స్ ఉన్నాయి. 6x4 అంటే 6 ఫీట్లు పొడవులు ఉంటుంది, 4 ఫీట్లు వెడల్పు. ఏ మ్యాట్ తీసుకున్నా 4 ఫీట్లే వస్తుంది. 6.5, 4, 6, 4. మన దగ్గర ఇది వచ్చేసి మనం 6.5 ప్రస్తుతానికి ఇప్పుడైతే లోడ్ దిగి అన్లోడ్ అయింది. ఇది చూడొచ్చు మీరు, సైజ్ చూడండి, ఇక్కడ 20 mm ఉంటుంది.
ఓకేనా?
18 to 20 mm. ఒక మ్యాట్ అటు రావచ్చు, ఒక మ్యాట్ ఇటు రావచ్చు. కన్ఫర్మేషన్ అయితే ఇంటూ 20 mm ఉంటుంది. అండ్ మనకి 4 ఫీట్ వెడల్పు ఉంటుంది.
ఓకే.
చూడొచ్చు ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ 4 ఫీట్లు వెడల్పులో ఇది.
ఓకే అన్న, ఇప్పుడు 4 ఫీట్లు 6.5 అనేది 6.5.
6.5 ఇది.
ఇప్పుడు మనకి 6.5 నుంచి స్టార్ట్ ఉందన్న.
7 కూడా ఉంది మన దగ్గర స్టాక్ అయితే. ఇప్పుడు 6.5 దిగింది ఈరోజు.
ఓకే.
6.5, 6 ఉంది, 6.5 ఉంది, 7 కూడా ఉంది. ఇప్పుడైతే మన స్టాక్ అయితే 6.5 అవైలబుల్ ఉంది. ఇక్కడైతే మనకి 6 ఫీట్లు ఉంది.
ఓకే అన్న, 6 ఫీట్లు అనేది ఒకసారి చూపెడదాం.
6 ఫీట్లు చూడొచ్చు,
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి స్టార్టింగ్ నుంచి ఎన్ని ఫీట్లు ఉందో చూసుకోండి ఒకసారి.
6.5. ఇక్కడ 6 అవుతుంది, ఇక్కడ 6.5.
ఓకే అన్న ఎగ్జాక్ట్గా చెప్పినాడు, 6.5 అన్నాడు.
ఇక్కడ చూడండి, ఇక్కడ 6 అవుతుంది, ఇక్కడ 6.5, ఇక్కడికి వస్తే
కొంచెం 6.5 కొంచెం ఎక్కువే ఉంది ఫ్రెండ్స్. చూడండి మ్యాట్లు అయితే క్వాలిటీ అయితే బాగున్నాయి. ఇవి ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు అన్న మీరు?
మనం వచ్చేసి కేరళ నుంచి తెస్తాం. దీనిలో ఫోమ్ అనేది కలవదు, ప్యూర్ టైర్తో తీసిన రబ్బర్తోనే మనకి ఇది అవుతుంది. అండ్ దీనిలో ఫోమ్ కలిస్తే మాత్రం ఖచ్చితంగా చినిగిపోతుంది. అండ్ మన ఫోమ్ అంటే జిందాల్ మ్యాట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
ముందు మనం అవే సప్లై చేస్తుంటాం, ఇప్పుడు అయితే అవి ఆపేసినాం. మనం కావాలంటే ఒక అవే కావాలంటే అవి కూడా సప్లై చేస్తాం. చాలా మటుకు అయితే సప్లై ఆపేసినాం మేము.
ఓకే అన్న, నేను కూడా జిందాల్ మ్యాట్లు చూసిన. ఓన్లీ అవి ఒక 8 months to 1 year వరకే వస్తున్నాయి జిందాల్ మ్యాట్లు, తర్వాత చినిగిపోతున్నాయి. ఇప్పుడు రైతులు అందరూ ఇవే 10 years warranty మ్యాట్లే వాడుతున్నారు. ఇప్పుడు దీనికి మనకు ప్రైస్ ఏమొస్తుంది అన్న చెప్పను ఒకసారి?
ఇది వచ్చేసి 2850 అన్న.
2850 రూపాయలు ఒక మ్యాట్.
అవును, ఒక మ్యాట్
ఇది ఇప్పుడు వారంటీ ఉందా దీనికి?
వారంటీ అన్న. మీరు ఒకసారి చూస్తే వారంటీ అడగరన్న.
అసలు
అలాంటి ఇది వచ్చి వారంటీ అని చెప్పలేమన్నా, కానీ ఒకసారి చూడండి, ఒక మనిషి ఈజీగా అయితే లేవాలి, ఒక మనిషి ఈజీగా అయితే పైకి లేపలేరు.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడండి వెనక సైడ్ ఇది వాటర్ పోవడానికి
ఇది మా ఫ్రంట్ సైడ్ వస్తాయి.
ఫ్రంట్ సైడ్ అండి.
ఇది ఫ్రంట్ సైడ్ మనకి కాలు పెట్టి గ్రిప్పర్ రానికి.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ సైడ్ అంట. కొంచెం కాలు ఆవు కాలు పెట్టినా కానీ జారకుండా ఉండటానికి గ్రిప్పు బాగుంది. మ్యాట్ అయితే సూపర్గా ఉంది, చూసిన నేను.
ఇది బ్యాక్ సైడ్.
ఇది చూడండి, ఇది లైనింగ్ అంట.
ఇది లైనింగ్ వస్తుంది, వాటర్ పడితే
ఇది మనకి ఏమన్నా చెత్త కానీ ఏదైనా పేడ కానీ ఒకవేళ వాటర్ కొడితే ఆ వాటర్ అనేది పోనీకి. చూడండి గ్యాప్ కూడా బాగుంది. కొన్ని మ్యాట్లు చూసిన నేను, ఇంత గ్యాప్ లేదు. వెనక సైడు బాటమ్ చూడండి, మ్యాట్లు అయితే క్వాలిటీ అయితే బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా మ్యాట్లు కావాలంటే అన్న కాల్ చేయండి. అన్న నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సల్మాన్ అన్న. అన్న ఇప్పుడు మా డైరీ నుంచి ఒకవేళ మీరు ఫైనల్గా ఎంత ఇస్తారు? ఒకవేళ మా డైరీ నుంచి ఒకవేళ కాల్ చేశారు అనుకో,
మీ ద్వారా వస్తే 2800కి ఇస్తామన్న.
2800.
అవును, మీ ద్వారా మీ ఛానల్ ద్వారా మీకు వస్తే మీకు 2800కి ఇస్తాను.
ఓకే చూడండి ఫ్రెండ్స్, మన డైరీ ద్వారా ఎవరన్నా అన్నకు కాల్ చేస్తే 2800 అంటే 2800కి ఇస్తా అంటున్నాడు అన్న ఫైనల్గా. చూడండి మ్యాట్లు అయితే మంచిగా ఉన్నాయి. నేను వేరే వాళ్ళని అడిగిన 3200, 3100, 3000 ఫైనల్గా చెప్తున్నారు. అన్న అయితే రీజనబుల్గా చెప్తున్నాడు, 2800 అంటున్నాడు.
అలాగే
చూడండి మ్యాట్లు అయితే క్వాలిటీ కూడా మ్యాట్లు అయితే బాగానే ఉన్నాయి.
ఇంకోటి మన హోల్సేల్ షాప్ ఇది.
చూడండి ఫ్రెండ్స్.
హోల్సేల్ షాప్ ఇది. మనం తెచ్చింది మ్యాట్కి 100, 150 మిగిలించుకుంటాం, పెద్దగా మిగిలించుకోవడం ఏం లేదు.
ఓకే
మ్యాక్సిమం ఒక అన్లోడింగ్ చేయడానికి మా వాళ్ళు 15 రూపాయలు తీసుకుంటారు. వాళ్ళ ఛార్జెస్ తీసిన తర్వాత మేము మ్యాట్కి 150, 160 రూపాయలు తీసుకుంటాం. అదే దూరంగా పోయాలంటే అలాగే ఛార్జెస్ అవుతుంది. ఎందుకంటే మేము హోల్సేల్గా ఒక వేరే వాళ్ళ దగ్గర అయితే 300, 400 మ్యాట్కి ఒక మిగిలించుకుంటాం కదా, మనం 150, 170 రూపాయలు మిగిలించుకుంటాం. ఎందుకంటే మినిమం మనం హోల్సేల్గా ఎక్కువగా అమ్మాలి, ప్లస్ తక్కువగా లాభం రావాలి. లాభం అయితే అందరూ తీసుకుంటారు, తక్కువ లాభంలో ఎక్కువ అమ్ముతాం మేము.
సరే సరే అన్న, ఇప్పుడు చూడండి ఎవరికైనా మ్యాట్లు కావాలంటే అన్నకు కాల్ చేయండి. అన్న ఇప్పుడు మీరు ట్రాన్స్పోర్ట్ ఎక్కడెక్కడ చేయగలుగుతారు?
మేము ఆల్ ఓవర్ తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఇవన్నీ చేస్తాం.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఓకే ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాడంట అన్న.
నవత, క్రాంతి.
ఒకవేళ మీరు ఎంత లాంగ్లో ఉన్నా కూడా అన్న మీరు మ్యాట్కి అమౌంట్ వేస్తే ట్రాన్స్పోర్ట్ కూడా నవత, క్రాంతి ఆ వాటిలలో పంపుతాడు. లేదంటే ఇక్కడ దగ్గరలో ఒక 50 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు ఉంటే ఇక్కడ మనకి అవైలబిలిటీలో ఉన్న ఆటోలలో ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. చూడండి మ్యాట్లు అయితే ఇలా ఉన్నాయి. అన్న ఇంకా డైరీకి సంబంధించి ఎక్విప్మెంట్స్ ఏమన్నాయో చూపెట్టనా?
ఫస్ట్ అన్న ఇదైతే మనకి పెండ తీయడానికి పార.
ఓకే
ఇది 4 ఫీట్లు రాడ్ ఉంటుంది, plus hand gripper.
okay Okay
ఇంకోటి మన స్టెయిన్లెస్ స్టీల్. ఇది ఇక్కడ జాయింట్ కూడా చూడండి, మొత్తం వెల్డింగ్ చేసి ఉంటుంది.
okay
ఇక్కడ మొత్తం ఉంటుంది. ఈ కొనలు అనేవి ఇక్కడ షార్ప్ పై ఇక్కడ ఫ్లిప్ చేసి ఉంటుంది, ఇక్కడ బెండ్ చేసి ఉంటుంది. ఎందుకంటే పెండ తీసిన తర్వాత మళ్ళీ కింద పడకుండా మొత్తం ఇది స్టెయిన్లెస్ స్టీల్, ప్యూర్ స్టెయిన్లెస్ స్టీల్తో ఉంటుంది.
ఓకే
లైట్ వెయిట్ ఇది. ఒకవేళ మీకు హ్యాండిల్ లెస్ పారలు కావాలా అవైలబుల్, అది వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఇది లైట్ వెయిట్ ఇది పెండ తీయడానికి.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, మనకి అన్న డైరీలో పేడ తీసుకోవడానికి సులువుగా మనిషి వంగకోకుండా పేడ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది స్టెయిన్లెస్ స్టీల్, ఇది తుప్పు కూడా పట్టదు. ఇది మంచిగా ఉంది. లైట్ వెయిట్ అంటున్నాడు అన్న. వెయిట్ కూడా అన్న ఎంతవరకు ఉండొచ్చు? ఒక హాఫ్ కేజీ ఉంటుందా?
కేజీ, కేజీ మీద 400 గ్రాములు అటు ఇటు ఉంటుంది.
ఓకే చూడండి ఫ్రెండ్స్, నిలబడి మనం పిడకాలు తీసుకోవచ్చు. అన్న వెయిట్ వచ్చేసి కేజీ కేజీ బాగుంటున్నాడు. చూడండి పారలు, పార ఎంత చెప్తున్నావు అన్న రేటు?
ఇది వచ్చేసి 800 అన్నది.
800. మన ద్వారా వస్తే ఏమన్నా ఉందా అన్న డిస్కౌంట్?
మీ ద్వారా వస్తే 700కి ఇస్తాం.
700 అన్న. చూడండి, మన ద్వారా వస్తే ఒక 100 తగ్గుతుంది అని అంటున్నాడు. మీరు ఎవరైనా కాల్ చేస్తే మన డైరీ నేమ్ చెప్తే ఒక 100 వరకు మనకి సేవ్ అయ్యే అవకాశం ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది దేనికి ఉపయోగిస్తారు అన్న చెప్పండి.
ఇది అయితే మనకి వరిగడ్డి ఎదరడానికి, ప్లస్ మన చేనులో కలుపు తీసిన తర్వాత కలుపు ఒక దగ్గర ఎదరడానికి ఈ పనికిస్తాయి. ఇది ఇంకో మల్టిపుల్ గార్డెన్ టూల్. ఇది గార్డెన్లో కూడా యూజ్ చేయొచ్చు. మల్టిపుల్ యూజర్స్ అయితే ఒక విధంగా యూజ్ చేయడం, మల్టిపుల్ యూజర్స్ ఉంటుంది దీంతో.
ఓకే అండి, మనకి ఏమైనా ఎండు కుట్టి ఉన్నా కానీ ఎండు కుట్టిని కూడా అటు ఇటు జరుపుకోవడానికి కూడా పనికి వస్తుంది ఇది అన్న చెప్తున్నాడు. మళ్ళీ మన పొలంలో ఏమైనా కలుపు ఏదన్నా ఉంటా కానీ అది కూడా చెక్కోవచ్చు అని చెప్తున్నాడు. ఒకసారి చూడండి. సరే అన్న, ఇంకేమైనా ఉన్నాయి చూపెట్టాను ఒకసారి.
చూపెడతాం. ఇది ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం మనము. ఇది చిన్న హుక్స్, దీనిలో 2 సైజ్ ఇవి హుక్స్.
ఇవేంటి అన్న ఇవి?
ఇవి
హుక్స్ అన్న ఇవి? ఈ తాళ్ళు పెట్టుకునేది.
తాళ్ళు పెట్టేది, దీనిలో తాడు పెట్టవచ్చు. గేదెలకి డైలీ ఇప్పుతాం కదా, ఇప్పకుండా ఇక్కడ ఇట్లా తగిలిస్తే ఇట్లా ఓపెన్ చేయొచ్చు, ఇట్లా టైట్ చేసేస్తే అయిపోతుంది. డైలీ ముడి ఇప్పాలి అనే అవసరం లేదు మనకి.
ఓకే
దీనిలో 2 సైజెస్ ఉన్నాయి, చిన్నది పెద్దది. అండ్ దీనిలో ఇంకోటి కూడా ఉన్నది. బయట ఏమైనా ఫ్రీ కాసి బయట మేపాలనుకునే వాళ్ళు 2 సైడ్గా తిరుగుతాయి. ఇది తాడు అనేది చాలా లాంగ్ టైమ్గా మనకు వాళ్ళకి అవసరం వస్తుంది, తాడు అనేది ఖరాబ్ కాదు.
ఓకే ఓకే అన్న, ఇది ఎంత, ఇది రేట్ ఎంత ఉంది అన్నది?
ఇది వచ్చేసి 100, ఇది వచ్చేసి 75, ఇది 25.
ఓకే, ఇది చిన్నది చూడండి ఫ్రెండ్స్, 25 అంటున్నాడు. ఇంకోటి వచ్చేసి 75 అంటున్నాడు. ఇంకోటి పెద్దది వచ్చేసి 100 రూపీస్, అంటే 100 రూపాయలు అని చెప్తున్నాడు అన్న. చూడండి, ఇవి స్టెయిన్లెస్ స్టీలేనా?
స్టెయిన్లెస్ స్టీల్, అన్ని స్టెయిన్లెస్ స్టీల్.
ఓకే, ఇవేనా? ఇదేనా
ఇవి వచ్చేసి కాళ్ళ కడాలు అనొచ్చు వీటికైతే. కొన్ని ఆవులకి షోక్ పర్పస్ వాళ్ళు ఇష్టం ఇక.
అంటే షో పర్పస్లో పెట్టుకుంటారా అన్న ఇవి? ఓకే ఫ్రెండ్స్, మనకి ఆవు కొంచెం అందంగా కనపడనీకి, ఆవు ఒకవేళ నడిచినా కానీ చప్పుడు రావటానికి అన్న షోకేస్గా ఇవి గజ్జల్లాగా ఉన్నాయండి, ఆ కడియాల్లాగా.
గజ్జల టైప్
చూడండి, ఆవులకి కానీ గేదెలకు కూడా పెట్టుకోవచ్చు అన్న.
గేదెలకి, ఆవులకి, దూడలకి అన్నిటికీ వస్తుంది.
ఇప్పుడు అవి నడుస్తుంటే ఏం భయపడవు అన్న, అట్లా సౌండ్ వస్తుండే?
భయపడాయి భయపడాయి.
ఓకే అన్న, ఇంకేమున్నాయండి?
ఫస్ట్ ఇంకోటి వచ్చేసి మనకి బ్రెజిల్ తాడు అంటారు.
ఇవి బ్రెజిల్ తాడు, ఇవి మెడ నుంచి ముట్టకేస్తారా అన్న? ఎట్లేదు
మెడ మెడ చిగ్మారి
చిక్మార్ అంటే మెడకేసేది.
మెడకేసేది. ఇది చైన్ అనేది కిందికి వస్తుంది, బెల్ట్ అనేది పైకి వెళ్తుంది.
ఓకే,
ఎందుకంటే గాడి ఉంటుంది కదా, ఊరికే రాసుకుంటే తాడు ఖరాబ్ కాకుండా చైన్ కిందికి వస్తుంది, రాసుకున్నా కానీ ఖరాబ్ కాదు, లాంగ్ టైం వస్తుంది లైఫ్ అనేది.
ఇది ఎంత పడుతుంది అన్న కాస్ట్ వచ్చేసి?
ఇది 350 పడుతుంది అన్న. ఇంకోటి
350. ఒకటి వచ్చేసి 350 అన్న.
ఈ చిన్న ఒక అనేది ఫ్రీ వస్తుంది దీంతో.
ఓకే అన్న, ఊకు అనేది ఫ్రీగా వస్తుంది అంటున్నాడు. తాడు వచ్చేసి దీనికి స్టెయిన్లెస్ స్టీల్ చైన్ కూడా ఉన్నది. చూడండి, 350 అన్న రేటు.
350.
Okay friends,
అండ్ దీనిలో మనకి ఇది బెల్ట్ టైప్.
బెల్ట్ టైప్ అండి, ఇది కూడా ముట్టకు పెట్టుకోనికి. చూడండి, దీన్ని ఏమంటారా?
ఇది టైగర్ మోర్ అంటారు దీన్ని.
Tiger more. దీని కాస్ట్ ఎంతనా?
ఇది 200కి ఇస్తాం మనం.
200 ఫర్ ఈచ్ వన్.
చూడొచ్చు
ఒక్కటి వచ్చేసి 200 అంటున్నాడు అన్న. చూడండి ఒకసారి క్వాలిటీ ఎలా ఉందో.
బెల్ట్ టైప్ ఇది.
బెల్ట్ టైప్ అంట, ఇది మనం టైట్ చేసుకోవడానికి. చూడండి ఎలా ఉందో. ఇంకేమున్నాయన్న?
దీనిలో సైజ్ 2 సైజ్ ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి పెద్దగా ఉన్నాయి. దీనిలో
ఓకే చూడండి ఫ్రెండ్స్, కలర్స్ కూడా ఉన్నాయి అన్న దగ్గర. రెడ్ ఉంది, బ్లాక్ ఉంది, ఇంకేమైనా ఉన్నాయన్న కలర్లు?
రెడ్ బ్లాక్ ఇవే ఉన్నాయి మన 2 సైజ్ 2 కలర్స్ ఉన్నాయి. దీనిలో చిన్నవి ఉన్నాయి పెద్దగా ఉన్నాయి.
ఒకవేళ సైజు ఆవులు ఉంటే సైజు కొంచెం చిన్నగా ఉన్నా కానీ చిన్నవి కూడా ఉన్నాయంట. అవేంటిదన్నా?
ఇవి బ్రష్లు ఏంటి, బ్రష్లు
బ్రష్లు అంటే ఆవులు రోజు డైలీగా కడుక్కొని కన్నా.
మన హ్యాండ్ గ్లౌజెస్ ఎట్లా వాడతారు ఇట్లా గ్లౌస్ టైప్ వేసుకొని అవి వాడచ్చు దీన్ని.
ఒకసారి రిమూవ్ చేసి చూపెట్టానా ఒకసారి? ఒకటి
ఇట్లా వాడచ్చు మనం ఇట్లా వేసుకొని
చూపెట్టాను ఒకసారి, గ్రిప్ చూపెట్టేట్లున్నది.
గ్రిప్.
చూడండి ఫ్రెండ్స్, ఆవులు కానీ మనకి ఏదైనా బర్రెలు కానీ మంచిగా స్మూత్గా ఇది పెట్టి చేస్తుంటే వాటికి కూడా మంచి ఆనందం కలుగుతుంది. చూడండి, ఇది రుద్దటం వల్ల బాగుంది. ఇదైతే క్వాలిటీ బాగుంది, వెయిట్ కూడా బాగుంది. చూడండి ఎట్లుందో. దీని కాస్ట్ ఎంతనా?
ఇది 100 రూపీస్ పడుతుంది.
ఇది 100 రూపీస్. అన్న ఇంకోటి చూపెడుతున్నాడు, ఇది చేతికి పెట్టుకునేది, మంచి గ్రిప్.
ఇది కూడా సేమ్,
మనం అట్లా గ్రిప్ లేకుంటే జారిపోతుంటుంది, అది ఊకి కింద పడుతుంటుంది. అన్న గ్రిప్ కూడా ఉన్నది బ్రష్కి. ఈ బ్రష్ ఎంత పడుతుంది అన్న? ఒకటి 150 రూపీస్ అంటున్నాడు ఫ్రెండ్స్.
ఇది 150 పడుతుంది.
చూడండి గ్రిప్ ఎలా ఉందో. ఓకేనా, వీడియో లాంగ్ అవుతుంది, జల్దీ జల్దీ చెప్పానా కొంచెం.
మన క్యాన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఈ మిల్క్ అండి, మిల్క్ ఒకవేళ ఒక ఆవు, రెండు ఆవులు, మూడు ఆవులు, నాలుగు ఆవులు అట్లా ఉన్నోళ్ళు క్యాన్లలో మిల్క్ మనం డైరీకి పోయడానికి తీసుకుపోవడానికి క్యాన్స్ కూడా అన్న దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇది 5 లీటర్స్ can అండి, ఒకటి చిన్నది. ఈ 5 లీటర్స్ can ఎంత పడుతుంది అన్న ఒకటి?
చూడాలన్న రేట్ డిస్కౌంట్ బట్టే ఇస్తాం మేమైతే. దీనిలో వచ్చేసి ఈ హుక్స్ కూడా ఉన్నాయి, కన్స్ట్రక్షన్ అప్పుడు యూజ్ చేయొచ్చు మనం. ఇది దీనిలో సైజ్ పెద్దగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి.
ఓకే అన్న, ఇది
1 feet 1 kg, half feet half kg ఉంటుంది.
మొత్తం ఐరన్ అన్నది.
ఐరన్ అన్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఎవరన్నా మనకి షెడ్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేసేటోళ్ళు మనకి గాడికి ఇవి హుక్స్ పెట్టుకుంటామండి ఆవులు కట్టేసుకోవడానికి. ఈ హుక్స్ కూడా అన్న అమ్ముతా అంటున్నాడు. ఇవి కిలో లెక్క అన్న, ఫర్ ఈచ్ వన్ లెక్క అన్నవి అన్న?
పీస్ లెక్క అన్న మేము వచ్చేది 140 రూపీస్ పర్ పీస్. ఇది 75, ఇది 140.
ఓకే ఓకే, ఇది ఒక్కటి వచ్చేసి 140 రూపాయలు అంటున్నాడు అన్న. ఐరన్ బాగుంది, క్వాలిటీ కూడా అయితే బాగున్నది, అన్ని క్వాలిటీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
ఓకేనా? ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇంకా తాళ్ళు కూడా ఉన్నాయి అన్న దగ్గర. ఒకసారి అన్న నెంబర్ ఒకసారి అడుగుదాం, అన్న నేను నెంబర్ తెలుసుకొని. అన్ని రకాల టూల్స్ ఉన్నాయి. ఒకవేళ ఏ డౌట్ ఉన్నా కానీ మీరు రేట్లు కానీ ఏదైనా కనుక్కోవచ్చు అన్నకి ఫోన్ చేసి. ఒకసారి చూడండి, తాళ్ళు కూడా ఉన్నాయి. అన్న మీ నెంబర్ చెప్పండి అన్న ఒకసారి.
అన్న, నా నెంబర్ వచ్చేసి 8121797929.
ఓకే, అన్న నెంబర్కి ఏమైనా డౌట్ ఉంటే మీరు కాల్ చేయండి, ఎక్కడికైనా అన్న ట్రాన్స్పోర్ట్ చేస్తా ఉంటుండో. చూడండి ఫ్రెండ్స్, ఇవి తాళ్ళు వచ్చేసి ఇవి ఆవులకు కానీ గేదెలకు కానీ దూడలకు కానీ తాళ్ళు ఇవి కట్టుకోనీకి. చూడండి ఎలా ఉన్నాయో. ఇవి చిగుమెలకలన్న ఏమంటారు ఇవి?
ఇది ఇక్కడ బ్రెజిల్ తాడు మనం చూసాం కదా,
బ్రెజిల్ తాడు, బ్రెజిల్ టైప్లో ఎన్ని కలర్స్ ఉన్నాయండి చూడండి. గజ్జలు కూడా ఉన్నాయి గలగలు అనడానికి. ఇవి ఆవులకు కానీ గేదెలకు కానీ కాలుష్యం పోసుకోవడానికి. ఇది ఒకటి తీసి చూపెట్టాను ఒకసారి దగ్గరికి.
చేసి చూపిస్తాను.
అంతే, దూడలకి కానీ ఏదైనా వాటికి పాలు తాపీయటానికి ఇవి కూడా ఉన్నాయండి. చూడండి బాగున్నాయి ఇవైతే క్వాలిటీలు. ఇవి ఈజీగా ఒక గేదెలకు కానీ ఆవులకు కానీ మనం ఏదైనా కాలుష్యం కానీ ఏదైనా మందులు కానీ ఏమైనా ఉంటే పోసుకోవచ్చు. చూడండి ఎలా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, ఎవరికన్నా మనకి డైరీకి సంబంధించిన ఎక్విప్మెంట్స్ ఏదైనా కానీ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇక్కడికి సల్మాన్ అన్న కాల్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు, రేట్లు తెలుసుకోవచ్చు. మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నాడు అన్న. మన డైరీ ద్వారా ఎవరైనా కాల్ చేసినా కానీ ఐటెం మీద ఇంత డిస్కౌంట్ అనేది ఉంటుంది. కాల్ చేసి అన్నకి మాట్లాడండి. ఓకే, thank you friends, చూసినందుకు ధన్యవాదాలు.